Hello friends, welcome to ELIP property. Friends, మన టీఎస్పీఏ జంక్షన్ నుంచి టువర్డ్స్ చిలుకూరు బాలాజీ వెళ్ళే టెంపుల్ రోడ్లో మనకి ఎక్స్పీరియం పార్క్ దగ్గర మనకు దానికి నియర్ బై లొకేషన్లో మెయిన్ రోడ్ కనెక్టివిటీతో లొకేట్ అయ్యి ఉన్న ప్రగతి రిసార్ట్కి సంబంధించిన వెంచర్లో మనకు ఓపెన్ ల్యాండ్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే ఈ టువర్డ్స్ చిలుకూరు బాలాజీ టెంపుల్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ల్యాండ్స్ ఏదైతే ఉందో అలాంటి ఏరియాస్లో మనకు రెసిడెన్షియల్గా స్టే చేయడానికి లేదా వీకెండ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ ఇది మొత్తం కంప్లీట్గా డెవలప్ అయిన లేఅవుట్ అండి. ఇందులో మనకు ఒక 400 acres land ఏరియాలో 1600 ప్లాట్స్ వీళ్ళు డెవలప్ చేసింది. ప్రజెంట్ మనకు వెంచర్కి సంబంధించిన ఇంటర్నల్ రోడ్స్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 400 acres ఏదైతే వెంచర్ ఉందో ఇందులో మనకు 1600 ప్లాట్స్ అండి డెవలప్ చేసింది. ఆల్రెడీ కొన్ని ప్లాట్స్లో వీకెండ్ హోమ్స్ కన్స్ట్రక్షన్ చేసుకొని రెసిడెన్షియల్గా స్టే చేసే వాళ్ళు కూడా చాలా వరకు ఉన్నారు. ప్రజెంట్ మనకు సేల్కి వచ్చిన ప్లాట్ వచ్చేసి 500 స్క్వేర్ యార్డ్స్ అండి. East side and west side two side road connectivity ఉంది. ఆ ప్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషను అండ్ వెంచర్ ఇంటర్నల్గా డెవలప్మెంట్ ఏ విధంగా ఉందో మీకు ఈ వీడియోలో క్లియర్గా లైవ్ అప్డేట్ అనేది మీకు షేర్ చేస్తున్నానండి. అండ్ మనకు సేల్కి వచ్చిన ప్లాట్కి సంబంధించిన కండిషను, ల్యాండ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. చూడండి, మనకి ఇంటర్నల్ రోడ్స్ ఏ విధంగా ఉంది, అవెన్యూ ప్లాంటేషన్ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు. సిటీకి మనకు జస్ట్ ఒక 10 నుంచి 20 కిలోమీటర్ రేడియస్లో మనకు ప్రాపర్ రోడ్ యాక్సెస్ ఉన్న లొకేషన్లో గ్రీనరీ అవెన్యూ ప్లాంటేషన్కి ఇంపార్టెన్స్ ఇస్తూ వీకెండ్ టైంని స్పెండ్ చేసే విధంగా వీకెండ్ హోమ్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలని ఓపెన్ ల్యాండ్ చూస్తే ఈ రిసార్ట్కి సంబంధించిన ల్యాండ్లో దానికి సూటబుల్ కండిషన్లోనే ఈ ల్యాండ్లో మనకు వీకెండ్ హోమ్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. చూడండి, మనకి ఇంటర్నల్ రోడ్స్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. అవెన్యూ ప్లాంటేషన్ అనేది ఈ విధంగా డెవలప్ చేశారు. ఇది ఓల్డ్ వెంచర్ అండి, కంప్లీట్గా డెవలప్ అయిన వెంచరు. ఇందులో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన ల్యాండే సేల్కి అవైలబుల్ ఉంది. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ మనకి ఇందులో మన Club house అవైలబుల్ ఉందండి, ప్లస్ రిసార్ట్ కూడా అవైలబుల్ ఉంది. ప్రగతి రిసార్ట్ అనేది ల్యాండ్ మార్కే, చాలా ఇయర్స్ నుంచి రన్ అవుతుంది. ఆ రిసార్ట్కి కనెక్టెడ్గా ఉన్న వెంచర్లోనే ఈ ల్యాండ్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఎటువంటి అమ్యూనిటీస్ ఉంటాయో ఆ అన్ని ఫెసిలిటీస్ ఈ వెంచర్లో అవైలబుల్ ఉన్నాయండి. ప్రజెంట్ మనకు మెయిన్గా డెవలప్ అయిన రోడ్స్ అన్నీ బ్లాక్ టాప్ రోడ్స్ అండి. మిగతావన్నీ నార్మల్ రోడ్స్, ప్లాట్స్కి కనెక్టెడ్గా ఉన్న రోడ్స్ వచ్చేసి నార్మల్ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. And electricity, underground drainage system, water supply, everything అంతా మనకి ఇందులో అవైలబుల్ ఉంది. ఒక రెసిడెన్షియల్ హెచ్ఎండిఏ లేఅవుట్లో ఎట్లాంటి అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తారో అవన్నీ అమ్యూనిటీస్ ఈ ఫామ్ ల్యాండ్ వెంచర్లో కూడా ప్రొవైడ్ చేశారు. ల్యాండ్ వచ్చేసి మనకు 111 జీవో కిందకి వస్తుందండి.
సో మనకి ల్యాండ్ కండిషను, రోడ్ సైడ్ మనకు అవెన్యూ ప్లాంటేషన్ ఏ విధంగా డెవలప్ చేశారో వెంచర్లో అది కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ మనకి మెయింటెనెన్స్ స్టాఫ్ కూడా అవైలబుల్ ఉన్నారండి. రిసార్ట్ వైజ్గా చూసుకుంటే మనకు వెంచర్ని మెయింటైన్ చేస్తున్నారు నీట్గా. ఈ టోటల్ వెంచర్కి సంబంధించిన రోడ్స్ అండ్ డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. చూడండి, మనకు ఆల్రెడీ రెసిడెన్షియల్గా వీకెండ్ హోమ్స్ కన్స్ట్రక్షన్ చేసుకొని స్టే చేస్తున్నారు వెంచర్కి సంబంధించి. ఇందులో ఎవరైతే మనకు ల్యాండ్స్ పర్చేస్ చేస్తారో వాళ్ళు ఈవెన్ వీకెండ్ హోమ్స్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. ఆ విధంగా రిక్వైర్మెంట్ తోటి ఎవరైతే ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. పైగా మనకు వెస్ట్ సైడ్ ఉన్న IT కారిడార్కి నియర్ బై లొకేషన్ అండి మనకి PRAGATHI RESORT అనేది. అండ్ ఇక్కడ కూడా చూడండి, హౌసెస్ చాలా వరకు రెసిడెన్షియల్గా కన్స్ట్రక్షన్ చేసుకొని ఇక్కడనే పర్మనెంట్గా స్టే చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మొత్తం మనకు రిసార్ట్కి సంబంధించిన రియల్ టైమ్ అప్డేట్సే అండి, దాన్ని కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను మీకు ఈ వీడియోలో. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది మెయిన్ 100 ఫీట్ రోడ్ కనెక్టెడ్గా ఉంటుందండి రిసార్ట్ వచ్చేసి. అండ్ చూడండి, మనకి సైన్ బోర్డ్ ఏదైతే ఉందో అది కవర్ చేస్తున్నాను. సెక్యూరిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి, సీసీటీవీ సర్వైలెన్స్ కూడా ఉంటుంది. ఎంట్రీ ఎగ్జిట్ వైజ్గా చూసుకుంటే ఇంటర్నల్గా మనకి మెయింటెనెన్స్ స్టాఫ్ కూడా అవైలబుల్ ఉన్నారు. Thank you so much for supporting us.